త్రేతాయుగంలో ఈ గుహను మొదలు సూర్యవంశపు మహారాజు కనుక్కున్నాడు. ఆ తర్వాత కలియుగంలో ఆదిశంకరాచార్యులు కనుక్కొని సందర్శించినాడట. త్రేతాయుగంలో ఋతుపర్ణుడు ఈ గుహను సందర్శించే సమయంలో ఇందులో 33 కోట్ల మంది దేవతలను సందర్శించాడట. అలాగే ఈ గుహ లోపల నుండి కైలాస పర్వతమునకు దారి ఉంది అని అంటారు. ఇది పాతాళ భువనేశ్వర్ అని తీర్థయాత్రకు పేరు. గుహ లోపల ప్రయాణం చాలా బలహీనంగా ఉంటుంది అంటారు. శేషనాగ్ యొక్క రాతి నిర్మాణాలు భూమి, స్వర్గం మరియు పాతాళాన్ని పట్టుకొని చూడవచ్చు అని అంటారు. ఈ గుహ పాతాళ ఎలా ఉంటుంది అలా ఉంటుందట. అక్కడి నుంచి కైలాసంకు దారి అని అంటారు. అలాగే ఇక్కడ ఇప్పటికీ కూడా దీపధూప నైవేద్యాదులతోటి పూజాదులు నిర్వహిస్తారు. ఈ గుహ 160 మీటర్ల పొడవు, ప్రవేశ ద్వారం నుండి సుమారు 90 అడుగుల లోతులో ఉంటుందంట. అంత సున్నపు రాతితోటి శిలా నిర్మాణాలు త్రేతాయుగంకు పూర్వం జరిగాయి. అయితే అక్కడ ఈ కైలాస మానస సరోవరం వెళ్ళే దారిలో పాతాల్ భువనేశ్వర్ గుహా దేవాలయం అని అంటారు. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో పిథోర్గఢ్ డిస్టిక్లో ఉంటుంది. గంగోలీ హాట్ నుంచి 14 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మొట్టమొదలు ఈ గుహను కనుక్కున్నది ఋతుపర్ణ మహారాజు. ఈ గుహ దర్శనం చేసుకోవడం వల్ల పరమేశ్వరుని యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది అని అంటారు. అందులో స్వయంభూ శివలింగం అని అంటారు.